హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు అయితే చూడండి, మామూలు అయితే కట్టడానికి రెడీ చేస్తున్నారన్నమాట పొలలో. ఇలా పొలలని కాపాలండి, వేడికి మంట పెట్టి దాని మీద అలా సెగ చూపిస్తారనమాట. అట్లా చేస్తే కొన్ని రోజుల పాటు మామ అనేది ఆగిద్ది. అందుకని పచ్చి పుల్ల మీద కట్టకుండా అలాగైతే చేస్తున్నారు. ఎండలో ఎక్కువగా ఆరబెడతారండి. పైగా ఇప్పుడు ముసురు మీద వర్షాలు పడుతున్నాయి కదా, సరిగ్గా ఎండలేదు, కానీ ఇట్లా కాపుతున్నారు పుల్లలు. చూడండి, ఇట్లా కాపుకోవాలి, మరీ నల్లగా మార్చకూడదు. ఇట్లా కాపి కడతానికి రెడీ చేస్తారనమాట. చూడండి ఎంత నున్నగా ఎంత బాగున్నాయో పుల్లలు, ఎంత నీట్గా సొవ్వాలి, లేదంటే చేపలు పడవండి. పుల్లలు ఎంత బాగుండాలన్నమాట. చూసారు కదా, మనం లోపలైతే ప్లేస్ లేదని ఇటు కొబ్బరి తోటలోకి వచ్చేసి ఎండిపోయిన గాలి గారిని మట్టలు తీసి ఇట్లా మంట వేసాను. అంతా కూడా తడిచిపోయింది కదా, అయితే కొంచెం ఆకులు కొంచెం ఆరిపోయి ఉన్నాయి, అందుకని ఇటే పక్కకు వచ్చి కొబ్బరి తోటలో పనిచేస్తున్నారు మా ఆయన గారు.
ఊపులు ఎక్కువ ఉంటాయి కాంట్రాక్ట్ ఊపులు.
కొబ్బరికాయ చూడు, కొబ్బరికాయ చూసి ఎంత పెద్దగా ఉందో, కింద పడిపోయింది. మన చెట్టు కాయలు కూడా అంత ఉండే కానీ ఇది చచ్చిపోయిందిగా, లేకపోతే కాయలు బాగుండే. మళ్ళీ మబ్బు పట్టుకొస్తుంది. అయ్యో,
పిల్లలు ఎండనేవారు, పిల్లలు కొట్టనేవారు, పిల్లలు ఎండనేవారు. అందుకనే అవి కూడా తీసేసి కాసేసి ఇంట్లో పెట్టుకుంటే ఆడుతుంటాయి. మళ్ళీ కటింగ్ కొట్టి మళ్ళీ ఆ ఇంట్లో పెట్టి సూర్యుడు ఆడబెట్టి
నల్లగా పట్టుకొస్తుంది మళ్ళీ తొందరగా. కానీ మళ్ళీ వర్షం పడితే అటు కాపటం కుదరదు.
పని అన్నీ అవుతుంటది. లేకపోతే ఇంకా తెరపెట్టుద్ది, ఇంకా తెరపెట్టుద్ది అనుకుంటే ఇంకా తెరపీయదు. మనకి ఎండేస్తాం మొత్తం గ్యారంటీ. మామూలు అయితే ఇతను పెట్టుకుంటే కేజీ బియ్యానికి అన్నా పడుతుంటాయి.
అయిపోయినాయి, అయ్యేనా ఉండేక లాస్ట్లోకి వచ్చేసినాయా? మొత్తం కాపేసినట్టేగా. వా,
నేను అనేది.
కూడా చెప్పు. మామూలు అయితే ఒక కేజీ బియ్యానికి వస్తాయి.
పడుతుంది వర్షం, నడిచేక లోపలికి పెద్ద వాన అయిపోయింది.
ఇది పట్టుకో, అగ్గిపెట్టి తీసుకో, అగ్గిపెట్టి తీసుకో.
నేను పట్టుకొత్తాలే. అదేంటి ఆరపలేదంటే మండిపోద్దాం
ఆరిపోతుంది.
మళ్ళీ దానికి అంటుకుంది అనుకో.
అగ్గిపెట్టి
పడుతుంది సన్నజల్లు. టేపు ఎలా అంటే తెలిసింది వచ్చేస్తున్నాను నేను కూడా. ఆరకపోతే గబుక్కున గాలికి రగులుకుంది అనుకో, లేనిపోయింది, ఇదంతా అంటుకుపోయింది. అదిగో చూడట్టు అంటుకుపోతుందా. నేను కూడా పెంచింది దూకాలుగా దిగేసేసా. చూడండి, ఈ రాళ్ళు ఏంటి అనుకుంటున్నారా? మామూలు దీంతోనేనండి తయారు చేసేది. పుల్లలు పెట్టి కట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఆయన ఏం చేస్తున్నాడు చూస్తా. వర్షం పడిపోతుంది చూడండి, సన్నటి తుప్పరు పడుతుంది. ఈ సన్నటి వానకి పోదనుకుంటా, బట్టలు అసలు ఆరనివ్వట్లేదు. కొంచెం ఆరుతుంది, మళ్ళీ వెంటనే వర్షం పడిపోతుంది. లెక్క పెట్టలేదేంటి? లెక్క పెడతా, లెక్క ప్రకారంగా ఉంటాయి పుల్లలు. మామకొచ్చి ఇన్ని మామూలని ఉంటాయి అనుకుంటా, అందుకే లెక్క పెడుతున్నారు. మా అమ్మ ఎటు వెళ్ళింది వర్షంలో?
రోడ్డు మీద కలద్దాం.
రోడ్డు మీదకి వెళ్ళి తడిసిపోయిద్దిగా, చెట్టు కింద కూర్చునిద్ది. లేదంటే గోపి ఇంటికి వెళ్ళిందంటావా? పెద్ద వర్షం అయితే గానీ ఇంటికి రాదాము.
ఏమని పని స్టార్ట్ చేస్తాను.
రెండు పుల్లలు పెట్టివుగా, అందుకే చూడు.
ఏం కనపడుతుంది చాలా పద్ధతి.
<laughs> మెలికేసావు కదా చూపిస్తున్నా. ఆ మెలికి ఎలాగ వేయాలో కూడా టైట్గా ఉండిద్ది కదా ఆ మెలిక, రాళ్ళు బరువుకి అది అర్థమయ్యిద్దని చూపిస్తున్నా. ఈ చెయ్యి అడ్డం వస్తుంది, అటు నుంచి చూపిస్తానండి. ఇది ఇప్పుడు మునాగ తగిలిద్దాం రాయి. ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా మన వీడియో చూసి, అందుకే క్లియర్గా చూపిస్తే మనకులాగా దీని మీద బతికే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు మామ ఎలాగ వేయాలో ఏంటో అని.
మామేత్తం గొప్పతనం, మామేత్తం గొప్పతనం కాదు, దాన్ని రెప్పలు కడతాం అవన్నీ గొప్పతనం.
అవన్నీ చూపిస్తాను. చాలా రోజులు పట్టింది మాము కావాల్సినవన్నీ తయారు చేసేసరికి.
నోరు ఇబ్బంది అయిపోతుంది,
కుర్చీలో కుదరపోతే ఆ స్టూల్ వేసుకోలేక
దెబ్బ కాసేస్తుంది.
ఆ దిబ్బ మీద నుంచి కింద కుదులు మరి కొంచెం ఎడంగా వెళ్దామంటే మరి వర్షం వచ్చిద్ది, వర్షం వచ్చినా ఎడ కట్టుకోవచ్చు అని మరి ఎడ ప్లాన్ చేసాం.
చేద్దామన్నా సద్దామన్నా సరైన ప్లేసులు లేవు, సరైన
మరి మరి ఏం చేస్తాం మరి.
ప్లేసులు లేవు.
తాడు భలే కలర్ఫుల్గా కనపడుతుంది.
రోగం వచ్చింది అత్తమానం అవుతుంది.
అప్పుడే ఎన్ని 10 పుల్లలు ఎక్కినాయా? 10 ఎక్కినాయి పుల్లలు. ఈ బుడ్డ తడికి వచ్చేసింది ఇప్పుడే. తడికి చిన్న తడికి తయారైంది, కిందకు వచ్చేసింది అల్లే కొందికి అల్లే కొందికి ఇది కదా. ఇందులో ఏమేమి చేపలు పడతాయి
బొమ్మడాయలు, జల్లలు, పరుగులు అన్నీ పడతాయి, మట్ట గుడిసెలు అన్నీ పడతాయి.
అంటే ఈ లోపలికి వెళ్తుంది కానీ ఇక బయటకు రాే అవకాశం లేదు కదా.
ఎక్కువ బొమ్మడాయి పడద్ది.
బొమ్మడా ఎక్కువ పడిద్దా?
ఉల్లికుచ్చిడాలు ఇట్లు పడే మొత్తం నాటు సరుకు. ఉల్లికుచ్చిడాయలు, బొమ్మిడాయలు నాటు సరుకు అది మట్ట గుడిసి.
ఈ 3 సంవత్సరాలు అవుతాయా మామ? 2 సంవత్సరాలు ఆగిద్దా?
2 సంవత్సరాలు గట్టిగా ఆగింది. అక్కడ ఉన్న ఆడ
2 సంవత్సరాలు ఆగిద్దా?
మనకు మనం కట్టిన మామూలు 2 సంవత్సరాలు ఆగింది. ఇది మూడో సంవత్సరం అయిపోయింది మామూలు పని.
2 ఉండాలి. 2 ఉంటే మరి ఒక్కటి ఉన్నా మనం పెట్టే కాలువకి ఒకటి సరిపోదు. 2 మామూలు ఉంటే కాలువ మొత్తం కాపీయడానికి కుదిరిద్ది.
2 మామూలు ఉండాలి, ఒక తడికి ఉండాలి. 2 మామూలు ఉండాలి చాలా.
చూసారండి మెలికి ఎలా చేస్తున్నారు అంటే ఈ రాళ్ళ వల్ల టైట్ అయిద్ది మెలికి. ఈ రాళ్ళు లేకపోతే పెట్టిన మెలిక అనేది లూజ్ వచ్చేసిద్ది అనుకుంటా. లూజ్ వస్తే చేపలు దూరం వెళ్ళిపోవటానికి వెళ్ళిపోతాయి ఈజీగా లూజ్ అయితే. ఓకే చెప్పు.
అంత అరంగ పెడితే లాగిద్దా?
చెప్పు పెద్దగా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.